నమస్తే, మీ యోగా గురు అరుణాదేవి. ఈరోజు మనం ఒక మంచి బ్యూటీ టిప్ అండి, మందార పువ్వుతో. ఇంతకుముందు మనం తెలుసుకున్నాం, మందార పువ్వుతో మనం తీసుకుంటే, అంటే దాన్ని నూరి మనం తీసుకుంటే ఎట్లాంటి రిజల్ట్ ఉంటుంది ఆల్ గైనిక్ ఇష్యూస్కి, హెయిర్, స్కిన్ అన్నిటికీ, అంటే ఇంటర్నల్గా తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను చూపించాను. ఇప్పుడు ఎక్స్టర్నల్ యూజ్ అంటే అప్లికేషన్, స్కిన్ అప్లికేషన్ ఒక ప్యాక్ లాగా మీకు చాలా బాగా పనిచేస్తుంది. సో చాలా స్కిన్ గ్లో అవుతుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ముఖ్యంగా మెనోపాజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ అంటే స్కిన్ చాలా డల్ అయిపోవడం, అన్ఈవెన్ స్కిన్ రావడం, తర్వాత పిగ్మెంటేషన్కి, వీటన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మందార పువ్వు అంటే అన్ని ఏజ్ల వాళ్ళు వాడొచ్చండి. ఇది చాలా సింపుల్ టెక్నిక్, ఇది పెద్ద ఖర్చుతో కూడా పని లేదు. సో చాలా మంది అంటే ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి, స్కిన్ ప్రాబ్లమ్స్. అప్పటి వరకు చాలా గ్లోగా చాలా యంగ్గా ఉండే స్కిన్ చాలా డ్రైగా, డల్గా, అన్ఈవెన్గా, మరి పిగ్మెంటేషన్ రావడం, రకరకాల మచ్చలు రావడం, ఎప్పుడు ఏది చేసినా కూడా స్కిన్ చాలా డల్గా ఉండడం, ఇవన్నీ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ మందార పువ్వుతో ఏదైతే ఉందో చేసే క్రీమ్ అట, ఇది మీరు రెగ్యులర్గా వా వాడుకోవచ్చు మీరు ఇది. బట్ ఇది కొంచెం మీరు స్నానం చేసే ముందు, లేకపోతే మీరు ఇది చేసుకున్న తర్వాత కంపల్సరీ ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటారు, ఇందులో ఏమి ప్రిజర్వేటివ్స్ కానీ ఇట్లాంటివి ఏమి లేవు కాబట్టి మీరు అది అప్లై చేసేసి అలా ఉంచడానికి ఉండదు. ఇది అప్లై చేసిన తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు వాష్ చేసుకోండి. ఈ మందార, ఎర్ర మందార లోనే దేశీ మందార అంటే రేఖ మందార కానీ లేదు ఆ ముద్ద మందారం కానీ మీకు పనికొస్తుంది. కలర్స్ ఉండే హైబ్రిడ్ మందార దీనికి పనికిరాదు. చూసారు, ఇది మందార పువ్వు వెనక ఉన్న ఈ గ్రీన్ది తీసేసేయండి. ఇది కొంచెం ఈ తెల్లగా ఉంటుంది కదా, ఇది కూడా తీసేసేయండి. ఈ లోపల ఉండే ఈ ఎర్ర ఇది కూడా తీసే తీసేసేయాలి. ఇప్పుడు మనం ఈ రెక్కలు ఏవైతే ఉన్నాయో కడుక్కొని కొంచెం ఇట్లా ముక్కలు చేసేసి మనం దీంట్లో వేసుకుందాం. అలాగే నేను ఇప్పుడు ఇక్కడ రెండు పువ్వులు వాడుతున్నాను, మీరు ఒక్క ఫ్లవర్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. ముద్ద మందారం అనుకుంటే మీకు చాలా ఎక్కువ వస్తుందండి ముద్ద మందార, ఎర్రది దేశీ మందార. ఈ మందార కొంచెం ఇలా ఈ మందారకే జిగురు వచ్చేస్తుంది, మీరు ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత కొద్దిగా కొంచెం రైస్, రైస్ స్కిన్కి చాలా మంచిదండి. రైస్ వాటర్ కానీ రైస్ కానీ నేను ఇది తీసుకుంటున్నాను, ఒక్క స్పూన్ సరిపోతుంది. మీకు కావాల్సినంత మీరు తీసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలి, ఎక్కువ చేసుకోవాలి అంటే ఇంకొక రెండు మూడు స్పూన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కొంచెం నలగాలండి ఇట్లా. మీరు ఎక్కువ క్వాంటిటీ రెండు మూడు పువ్వులు చేస్తున్నారు, కొంచెం రైస్ కూడా ఎక్కువ వేసుకున్నారు అంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ మిక్సీలో కన్నా ఇలా గనక చేసుకోగలిగితే ఇంకా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కొంచెం అలోవీరా కూడా వేద్దాం. అలోవీరా మీకు ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వాడండి, ఒకవేళ ఫ్రెష్ లేకపోతే సో మీరు అలోవీరా ఇట్లా కట్ చేసుకుని ఫ్రెష్ తీసుకుందాం. ఇప్పుడు అలోవీరా ఎక్కడైనా అందరికీ దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకోండి, మీరు చూడండి నేను ఒక జస్ట్ ఒక స్పూన్ పీస్ వేస్తున్నాను. ఇది చాలా జిగురుగా ఉంటుంది. చూడండి జ్యూస్ అయిపోయింది. మందార పువ్వు కూడా చాలా జిగురు ఉంటుందండి. మీరు ఇట్లా చేస్తుంటే చూడండి ఇట్లా నురగలాగా వచ్చేస్తుంది. దీంట్లోనే ఒక్క ఒక్క పించ్ అండి, అంతే, ఎక్కువ వేయకూడదు. పసుపు ఒక పించ్, ఒక చిటికెడు అంటాం కదా, చిటికెడు వేసుకోవాలి అంతే. మందార పువ్వులు రెండు వేసాను, ఒక స్పూన్ రైస్ ఉడికించిన అన్నం వేసాను, కొంచెం ఒక spoon aloe vera the fresh వేసాను. అలాగే తర్వాత కొంచెం చిటికెడు పసుపు. ఇదంతా కూడా ఒక పేస్ట్ ఫస్ట్ మీ ఓకే. సో ఇట్లా మీరు కొంచెం సేపు నూరుకున్న తర్వాత చూడండి ఇట్లా క్రీమ్ లాగా వస్తుంది. మీరు ఇంకా ఇంకా కొంచెం సేపు మనం మెత్తగా చేసినట్టయితే ఇంకా మెత్తగా అవుతుంది.
ఇలా మీరు తీసుకుని ఇది పేస్ట్ ఇట్లా వస్తుంది మీకు. పేస్ట్ని మీరు ఇట్లా అప్లై చేసుకోండి సర్కిల్గా. ఇది బాగా డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. డ్రై స్కిన్ వాళ్ళకి మంచి బాడీ స్కిన్ గ్లో అవుతూ ఉంటుంది చేస్తే. ఇట్లా అప్లై చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీరు మసాజ్ చేసుకుని జస్ట్ అలా వదిలేసేయండి దీన్ని. అట్లా వదిలేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా క్లీన్ చేసేసేయండి. నేను చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఫేస్కి, నెక్కి, బాడీకి ఎక్కడైనా సరే మీరు అప్లై చేయండి. తర్వాత మీరు వాష్ చేసి చూడండి ఎంత ఎంత స్మూత్గా ఉంటుంది అంటే ఇట్లా పట్టుకుంటే ఆ స్కిన్ మీకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట, ఇట్లా జారిపోతూ ఉంటుంది. సో ఇది చాలా మంచి క్రీమ్ అండి. హెబిస్కస్ యాక్చువల్లీ చాలా చాలా ఎక్స్పెన్సివ్ అండి. Hibiscus hibiscus tea, hibiscus face creams దొరకడం కూడా మనకి కష్టమే. ఇంత మనకి న్యాచురల్గా ఇంత ఫ్రెష్గా మనం చేసుకోగలిగితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎటువంటి కాస్మెటిక్స్ కానీ ఎటువంటి కూడా వాడాల్సిన అవసరం లేదు. సో thank you అండి, thank you so much.